ప్లాస్టిక్ వ్యర్ధాలతో సాగర్ తీరాన్ని కలుషితం చేయొద్దు. ఎన్ రామేశ్వరం సాగర్ తీరంలో స్వచ్ఛ సాగర్ సురక్షిత సాగర్. అల్లవరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం నక్కా రామేశ్వరంలో సముద్ర తీరంలో రాష్ట్ర మత్స్యకార సంక్షేమ సమితి జిల్లా ఉపాధ్యక్షులు అంగడి శ్రీను అధ్యక్షతన మరియు మత్స్యకార సమితి జిల్లా వైద్య విభాగ అధ్యక్షులు అంగడి ధనంజయ్ వర్మ ఆధ్వర్యంలో స్వచ్ఛ సాగర్ సురక్ష సాగర్ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. దీనికి ముఖ్య అతిథిగా ఓడలరేవు మెరైన్ పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ రమేష్ హాజరయ్యారు. మాట్లాడుతూ సముద్ర తీరాన్ని కలుషితం కాకుండా పరిశుభ్రంగా ఉంచేందుకు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్స్ పర్యవేక్షణలో ఇన్కాయిన్ సంస్థ ప్రతి ఏటా స్వచ్ఛ సాగర్ సురక్షిత సాగర్ నిర్వహిస్తుందన్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ స్వచ్ఛమైన సాగరాన్ని ప్లాస్టిక్ వ్యర్థాలతో కలుషితం చేస్తే పర్యావరణ సమతుల్యత దెబ్బతినే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. సాగర్ తీరాన ఆహ్లాదం వినోదం కొరకు సాగర తీరానికి వచ్చే పర్యటకులు వాడి వదిలేసిన ప్లాస్టిక్ వ్యర్థాలతో భూ సమతుల్యత దెబ్బతిని పర్యావరణపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుందన్నారు. పర్యావరణం దెబ్బతింటే సునామీ, తుఫానులు, వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కోవాల్సి వస్తుందని, ఇది మానవజాతి మనుగడకు పెనుముప్పుగా మారుతుందన్నారు. పర్యావరణానికి హాని చేసే ప్లాస్టిక్ కవర్లు, బాటిల్స్, పేపర్ ప్లేట్లు, గ్లాసులు, క్లాకతో తయారు చేసిన వస్తువులను వాడి పర్యావరణ పరిరక్షణ పాటుపడాలని కోరారు. సముద్రం కలుషితం కాకుండా ఉంటే స్వచ్ఛమైన గాలి, ఆహ్లాదకరమైన పర్యావరణం, ఆరోగ్యవంతమైన మత్స్య సంపదను పొందవచ్చు అన్నారు. డ్రైన్లు, పంట కాలువలు వేసి ప్లాస్టిక్ ఇతర వ్యర్థాలు నేరుగా సముద్ర తీరంలో కలిసి సముద్ర జలాలు కలుషితమవుతున్నాయని, తద్వారా మత్స్య సంపద మనుగడకు ముప్పు ఏర్పడుతుందని అన్నారు. రాష్ట్ర మత్స్య సంక్షేమ సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రేకాడి సత్యనారాయణ వర్మ దిశ నిర్దేశం చేసినారు. గ్రామ పెద్దలు ప్రెసిడెంట్ చెక్క సత్తిబాబు, సొసైటీ సభ్యులు ఓలేటి రామస్వామి, అంగడి వర్మ, పంతాడి పూరి జగన్నాథం, చెక్క చిన్న నాగేశ్వరరావు, కొల్లు ఏడుకొండలు, పట్టా కృష్ణ, కొప్పడి గణపతి, డ్వాక్రా సంఘాలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఫిషర్మెన్, మెరైన్ పోలీస్ సిబ్బంది, C P F India private limited, Kuppili Srihari, R Sivakumar, Karri Nagu తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారు ఆదేశించారు. దీనికోసం ఇంక్వాయిస్ వారు అందరూ, మత్స్యకార సమితి ఉపాధ్యక్షులు వీళ్ళందరూ కలిసి ఈ ప్రోగ్రాం చేస్తున్నారు. ఈ ప్రోగ్రాం ముఖ్యంగా భారతదేశంలో డెబ్బై శాతం సముద్ర తీర ప్రాంతమే ఉంది. అందులో చాలా సముద్రమే ఉంది. అందులో చాలా జీవులు ఉన్నాయి. వీటన్నిటికీ పొల్యూషన్ అవుతున్న కారణంగా ఇవన్నీ మనం సెపరేట్ చేయవలసి వస్తుంది. ఇది ముఖ్యంగా చిన్నపిల్లల్లో కూడా అవేర్నెస్ పెంచి మనం ఫ్యూచర్లో కూడా ఇంకా బాగా పొల్యూషన్ అవ్వకుండా చూసుకోవాలని చెప్పి ఇవన్నీ మనకు ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. దీనికి సహకరించినటువంటి మత్స్యకార సమితి ఉపాధ్యక్షులకి మరియు ఇతర పెద్దలకి, ఈ మీటింగ్ వచ్చినటువంటి పిల్లలకి అందరికీ నా శుభాశీస్సులు మరియు నమస్కారాలు. Thank you very much for giving this opportunity.
సంపద మందే, చెత్త మందే, తీసుకోండి ఫోటోలు. బాగా ఇంకెనుకోండి. ఇవన్నీ పెద్దగా కద్దండి.
వీడియో.
ఇదిగోండి. వచ్చిన అధికారులందరికీ నమస్కారం. అయితే మా గ్రామంలో అందరూ పరిశుభ్రత పాటించాలని అనుకుంటున్నాం. కాకపోతే ఏంటంటే ఇదివరకు చెత్త పట్టుకెళ్ళి ఎక్కడో సముద్రవారనో లేకపోతే గోదావరినో వేసేవారు. అలా కాకోకుండా ఇంటింటికి వస్తుంది కదా ట్రాక్టర్ అని చెప్పి చెత్త పట్టుకెళ్తుందని చెప్పి సంచుల్లో పెట్టేసి మూడేసి వారాల నుంచి నిల్వ చేస్తున్నారు. అలా కాకుండా మా గ్రామానికి కనీసం మూడు సార్లు అయినా చెత్త తీసుకెళ్ళడానికి రావడానికి మాట్లాడమని గ్రామ పెద్దలతో చెప్తున్నాను. అదేవిధంగా గతంలో మాకు ఫిల్టర్ వాటర్ అనేది ఉండేది. అది మరలా మా గ్రామానికి పెట్టించాలని అడుగుతున్నాము. ఎందుకంటే వాటర్ ప్రాబ్లం చేత పిల్లలకి పెద్దలకి జ్వరాలు నిజంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు వాటర్ విషయంలో. ఆ విషయం గట్టా మీరు పెద్దల దృష్టిలో ఉంచుకుంటారని. మరి నాకైతే ఎక్కువగా మాట్లా.
ముఖ్యంగా మనకి కావాల్సింది పర్యావరణం పరిశుభ్రత. పచ్చని మెట్లు ప్రగతికి మెట్లు అని మన ప్రకృతిని ఎందుకు ఎంచారంటే పెద్దలందరూ పెద్దల మాట పెరుగన్నం మూటతో సమానం మనకి. ఇప్పుడు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా పెరుగన్నంతో సమానం మనకి. ఎందుకంటే మనం శుభ్రత ముందు మన ఇంట్లో మనం పాటిస్తే ఎదరి వరకు చెప్పగలం. ముందు మనం చెయ్యలేనిదే పెద్దలకు మనం మనం ప్రజ సమాజంలో చెప్పలేము. ముందు మన ఇంట్లో మనం ఏంటంటే మనం చక్క పెట్టుకోవాలంటే ముందు ఆడవాళ్ళు ఆడవాళ్ళని చక్క పెట్టుకున్న తర్వాత ఏ బయటకు వచ్చి మనం చెప్పగలడానికి మనకి హక్కు ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు ఇంట్లో చేసుకుంటున్నాం వంట పని ఇది చేసేటప్పుడు తడి చెత్త ఎలా చేయాలో పొడి చెత్తని ఎలా ఏరు చేయాలో మనకి రెండు డస్ట్బిన్లు ఇచ్చారు ప్రభుత్వం నుంచి, రెండు డస్ట్బిన్లు వచ్చాయి. అది ఉల్లిపాయలు, తడి చెత్త అంటే టమాటాలు, కుళ్ళిన పదార్థాలు అన్నీ కూడా తడి చెత్తలో వేయాలి. పొడి చెత్త అనేది అంటే మనం తుడిచిపెట్టుకున్నదంతా పొడి చెత్త. అది మనకి గ్రామ సంఘం గ్రా గ్రామాల నుంచి సచివాలయం నుంచి మనకి వస్తుంది, ప్రభుత్వం పెట్టింది ఒక ట్రాక్టర్ అనేది వస్తుంది. ఆ ట్రాక్టర్లో మనకి ఎందుకంటే మన ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే తడి చెత్త దేంట్లో వేయాలి, పొడి చెత్త దేంట్లో వేయాలని అది అక్కడ దాని మీద రాసి ఉంటుంది. అంటే మనం ఆరోగ్యంగా ఉండాలని అంటే ముఖ్యంగా ఏ చెత్త దేంట్లో వేయాలి, ఎక్కడి నుంచి చెత్త ఉన్నదో మనం ముందుగా చెత్త.